తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ మరోసారి వర్ష సూచన చేసింది. తెలంగాణలో 2 రోజుల పాటు, ఏపీలో వారం రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని ప్రకటించింది. బంగాళాఖాతంలోని అల్పపీడనం బలహీనపడి ఏపీ, తెలంగాణలో పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కంటిన్యూ అవుతాయని తెలిపింది. రెండు రాష్ట్రాల్లో రాబోయే 3 రోజుల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడిందని, దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇక ఏపీలో పలు జిల్లాల్లో మరో వారం రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు తెలిపారు. అల్పపీడనానికి నైరుతి దిశగా ఉన్న జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో రాబోయే 24 గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. తెలంగాణలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయని, అందులోనూ ముఖ్యంగా ఉత్తర తెలంగాణపై అధిక ప్రభావం ఉంటుందన్నారు. బంగాళాఖాతంలోని అల్పపీడనం బలహీనపడడంతో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందన్నారు Hyderabad వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్. అయితే కొన్ని జిల్లాల్లో మాత్రం 2 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. బంగాళాఖాతంలోని అల్పపీడనం ఛత్తీస్గఢ్ మీదుగా మధ్యప్రదేశ్ వైపు పయనించే అవకాశం ఉందన్నారు. ఉత్తర తెలంగాణ జిల్లాలపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. ఆయా జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఇప్పటికే తెలంగాణలో పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఉమ్మడి నిజామాబాద్, Medak, కరీంనగర్ జిల్లాల్లో భారీ వర్షాలతో వరదలు సంభవించాయి. వరదల దాటికి రోడ్లు, రైల్వే ట్రాక్లు కొట్టుకుపోయాయి. తెలంగాణలోని పలు జిల్లాల్లో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అత్యధిక వర్షపాతం కూడా నమోదైంది. అటు ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. ఈ క్రమంలోనే తెలంగాణకు 2 రోజుల పాటు, ఏపీకి వారం రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అయితే ప్రజలెవరూ భయపడాల్సిన అవసరం లేదని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా అధికారులందరూ అలర్ట్గా ఉండాలని ఆదేశాలు జారీ చేశాయి.